Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. తెలుగమ్మాయే అయినా తన అందం, అభినయంతో నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకుంది శోభిత ధూళిపాళ్ల. హిందీ సినిమాలు, వెబ్ సిరీస్లో విభిన్నమైన పాత్రలు పోషించి బాగా పాపులర్ అయ్యింది. ఇదే క్రమంలో అక్కినేని అందగాడు నాగ చైతన్యతో ప్రేమలో పడింది. గతేడాది పెద్దల సమక్షంలో ఇద్దరు పెళ్లిపీటలెక్కారు. వివాహం తర్వాత కొద్దిగా గ్యాప్ తీసుకున్న ఈ అందాల తార మళ్ళీ సినిమాలతో బిజీగా ఉంటుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శోభిత తాజాగా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. గత కొన్ని రోజులుగా ఇండియన్ బాక్సాఫీస్ను షేక్ చేస్తున్న ధురంధర్ సినిమాపై ప్రశంసల వర్షం కురిపించింది. వావ్ వావ్ వావ్, ఉత్కంఠభరితమైనది, మైండ్ బ్లోయింగ్, స్ఫూర్తిదాయకం, మిగతా వాటిలా కాదు, సుప్రీం, ఆదిత్య, రణవీర్ అదరగొట్టారు, సారా అర్జున్ ఎంత ప్రతిభ, ఏం అందం అని రాసుకొచ్చింది. చివరిలో తన పోస్టుకు సెల్యూట్ చేస్తున్న ఎమోజీలతో పాటు నమస్కారం చేస్తున్న హార్ట్ సింబల్స్ ఎమోజీలను జోడించింది. ప్రస్తుతం శోభిత ధూళిపాళ్ల ఇన్స్టాగ్రామ్ స్టోరీ కాస్త నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసిన నేటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. కాగా ధురంధర్ సినిమా ఇప్పటికే 1000 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. అత్యధిక వసూలు సాధించిన భారతీయ సినిమాగా రికార్డులకెక్కింది. అంతేకాదు, మన దేశంలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాలో టాప్ 9వ స్థానాన్ని సొంతం చేసుకుంది. డిసెంబర్ 5న రిలీజ్ అయిన ఈ సినిమాకు ఇప్పటికీ హౌస్ఫుల్ కలెక్షన్లు వస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ధురంధర్ దాటికి మరిన్ని బాక్సాఫీస్ రికార్డు బద్దలైపోయే అవకాశం ఉంది.